మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ ఎలా ఉన్నారని? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటంటే మనము మొక్కల్లో చేసినటువంటి రకరకాల పనులేంటి, తర్వాత మనము మిద్దె తోటలో మొక్కలు పెట్టుకున్నప్పుడు స్లాబ్ అనేటువంటి లీక్ అవ్వకుండా ఉండాలంటే మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అనేటువంటి ఈ రోజు వీడియో. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, వచ్చేసేయండి. నేను ఇక్కడ మీకు నా వెనకాల చూస్తే ఫ్లోర్ అంతా వైట్గా కనిపిస్తుంది కదా, ఎందుకంటే అది వాటర్ ప్రూఫ్ అనమాట. అంటే మనకి వర్షం పడినప్పుడు కానీ, మనం రోజు మిద్దె తోటలో మొక్కలకు వాటర్ పోసినప్పుడు కానీ, లేదంటే మనము ట్యాంక్లో నీళ్ళు పోస్తాం కదా వాటర్ ట్యాంక్లో, అప్పుడు వచ్చినటువంటి వాటర్ ఉంటాయి కదా ఎక్సెస్ వాటర్, అవి కానీ లీక్ అవ్వకుండా ఉండడం కోసం వాటర్ ప్రూఫ్ అయితే పెయింటింగ్ వేయించాము. అందుకోసమని అన్ని అక్కడక్కడక్కడ అన్ని సామాన్లు కనిపిస్తాయి. అవి రేపటి వరకు మళ్ళీ ఇదేం జాగ్రత్తగా దాన్ని పంపించేసేయాలి. అయితే ఈరోజు మనం మిద్దె తోట ఎలా ఉంది అంటే క్లీన్ చేయకుండా ఎలా ఉంది ఏంటో చూపిస్తాను, వచ్చేసేయండి అబ్బా. చూసైతే ఏం తిట్టుకోకండి. రేపు ఎల్లుండి వరకు మిద్దె తోట మళ్ళీ క్లీన్ చేసేస్తాను, యథాస్థానానికి మళ్ళీ తీసుకొచ్చుకోవాలి. అప్పుడే మన మిద్దె తోట అందంగా కనిపిస్తే, అట్లే వదిలేసినాం అనుకోండి మళ్ళీ పిచ్చి పిచ్చిగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వచ్చేసేయండి. అయితే లోపల చూపిస్తాను రండి. ఇక్కడ మనము కుండీల కింద మొత్తం అన్నీ పెయింట్ అయితే వేసేసారు. కుండీలు అయితే తీసేయలేదన్నమాట, తీయాల్సిన అవసరం లేదనేసి చెప్పారు. అన్నీ అట్లే వేసేసారు. వాటర్ అట్లా ఇచ్చి అవన్నీ అట్లే ఉంచేసి పెయింటింగ్ అయితే వేసేసారు. మళ్ళీ ఇవన్నీ తీసిన వస్తువులన్నీ మనం మళ్ళీ ఎక్కడెక్కడ పెట్టేసుకోవాలి. ఇదిగోండి నీమ్ ఆయిల్ మంది మమ్మీ మమ్మీ మొక్కలకి స్ప్రే చేయడం కోసం నీమ్ ఆయిల్ తెచ్చుకుంటాను కదా. అయ్యో ఈ మొక్కను తీసేసి పైన పెట్టేసిండ్రు. అదే మళ్ళీ మనము జాగ్రత్తగా మళ్ళీ దేని ప్లేస్లో దాన్ని పెట్టుకోవాలి. ఇక్కడ వాళ్ళకి ఎక్కడ కంఫర్ట్ ఉందో అక్కడ చూసి పెట్టేసుకుంటారు కదా, అందుకని. ఇదిగోండి దీన్ని పెట్టినటువంటి నేను సపోర్ట్ వెళ్ళిపోయినట్టుంది. దీన్ని ఇలా మంచిగా పెట్టేసుకోవాలి. అంటే మొక్కలకి మనము అన్ని క్రీపర్స్కి సపోర్ట్ ఇస్తేనే మొక్కలు మంచిగా వస్తాయి. ఇంక ఇప్పుడైతే నేను ఏం పెట్టాను సదరడం సదరే పని రేపు చేసుకుందాము. ఒకసారి అయితే మిద్దె తోటను చూసేసి వెళ్ళిపోదాము. ఇదిగోండి దొండ మొక్కనైతే మంచిగా వస్తూ ఉంది. ఇది కూడా మీకు ఎంతమందికి ఒక చామదుంపల ఆకులతోటి ఒక రెసిపీ ఉంటుంది, చామదుంప పొట్లాలని, చాలా బాగుంటుంది. ఎంతమందికి తెలుసా కమెంట్ సెక్షన్ చెప్పండి. దొండకాయలు అయితే వంకాయలు అయితే బాగానే వస్తున్నాయి. రేపు మసాలా వంకాయ చేసుకుందామా అనుకుంటున్నాను. వద్దులేండి అవి ఇంకొంచెం పెద్దగా కానీ రేపు మనం నేను మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నటువంటి కూరగాయలని అవి వేసేసుకుందాము. మొక్కలు అయితే కొంచెం సెట్ చేసుకోవాలి, అంత పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. ఈసారి ఉందామా చూద్దామా, ఈసారి ఆశ పడకుండా చూద్దాం. మస్తు పూత వస్తుంది కానీ ఈ సీతాఫల మొక్క పూత ఏమైనా ఉందా రాలిపోయిందో చూద్దాం. ఇక చూడండి ఇంత పెద్ద పెద్దగా వస్తుంది చూసారా పూతనైతే. ఏదైనా చూసి లాభం లేదు, కాయ వచ్చినప్పుడు చూద్దాంలేండి. ఈ యొక్క వంగ ఏంటి పచ్చిమిర్చిని అయితే బాగా పెస్ట్ వచ్చింది. ఒక్క విషయం అయితే నాకు అర్థమైంది, మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళము మొక్కలకి ఇచ్చే రెస్పెక్ట్ వేరుగా ఉంటుంది, మొక్కలంటే ఇష్టం లేని వాళ్ళు మొక్కలకి ఇచ్చే రెస్పెక్ట్ మరొక రకంగా ఉంటుంది. ఇదిగోండి దొండ మొక్కనైతే మనం ఇచ్చినటువంటి క్రీపింగ్ దగ్గర కాకుండా పైనకి ఎక్కడికో పోయి పాకేస్తుంది అది. అంతే కదా, మనుషులను కూడా అంతేగా, మనము ఏది చేయాలో అది చేయము, చేయొద్దు అనుకున్నవే చేయాలనిపిస్తుంది. ఇదిగోండి ఇలా క్రీపర్స్కి సపోర్ట్ ఇస్తూ ఉంటే మంచిగా వస్తుంది. నేను గిన్ని తీగలు ఇచ్చాను, తీగ దగ్గరికి వస్తలేదు, అటు ఇటు పాకిపోతూ ఉంది. ఇదిగోండి ఈ మొక్కలు అయితే ఈ కొమ్మలన్నీ ఎందుకు ఉంచే తెలుసా, మనం మిద్దె తోటలో వంట చేసుకోవడం కోసమని ఉంచిన. పారిజాత మొక్క చూడండి ఎంత మంచిగా ఉందో. మొన్న దాకా అంత పేస్ట్ వచ్చి ఉండే కదా, కొమ్మ కత్తిరింపిన తర్వాత అయితే మంచిగా ఉంది. పచ్చిమిర్చి మొక్కలకి కొంచెం పెస్ట్ ఉంది, ఏమైనా స్ప్రే చేసుకుందాము. ఇదిగోండి అన్ని కుండీలలో అయితే నేను ఆ ఎండుటాకులు ఇట్లా అన్నీ తీసేసి ఎండబెట్టేసుకున్నాను. అవన్నీ ఒక పెద్ద బకెట్లో వేసి పెట్టుకున్నాను. 100 రూపీస్ టబ్ ఉంటుంది కదా ఇలాంటి పెద్దది, దాంట్లో వేసి అయితే ఎండబెట్టేసి పెట్టుకున్నాను. ఇదిగోండి దొండ మొక్కలు. ఇదిగోండి దొండ మొక్కలకు వచ్చే బాధ ఏంటంటే ఇదిగోండి ఇలా కాయలకి ఇలా వస్తుంది పెస్ట్. కాయలు మంచిగా వస్తున్నాయి అనుకునే లోపల అట్లా పెస్ట్ వచ్చేసి. ఇక్కడ రెండు పెద్ద కాయలు కనిపిస్తుండే నిన్న. ఇదిగోండి మంచిగా వస్తున్నాయి. ఇది ఇది కుండీల మొక్క. మొక్క కొమ్మలు ఏంటంటే అల్లకిల్లకు జంబులు అయిపోయి చూడండి. ఇక్కడ కూడా పేస్ట్ వచ్చింది, ఇక్కడ కూడా పేస్ట్ వచ్చింది. నాకు ఇది ఒక పెద్ద తలనొప్పి అనిపిస్తుంది క్రీపర్స్ తోటి. అగుండి అక్కడ ఉన్న మొక్క కాయ కూడా పురుగు వచ్చేసింది. కాయలు మంచిగా వస్తాయి, కాయలు మంచిగా వచ్చే టైంకి పురుగు వచ్చేస్తుంది మొక్కలకి. అక్కడ కనకాంబరాలు ఒక్కటి ఉన్నాయి, అక్కడ కనకాంబరాలు తెంపుకుందాము. డ్రాగన్ ఒకసారి చూద్దాం రండి. ఇదిగోండి ఇవి రెండైతే పూత మీద ఉన్నాయి. రేపు లేదా ఎల్లుండి 2 డేస్లో అయితే పువ్వు వచ్చేస్తుంది. ఇదిగోండి డ్రాగన్ వాటర్ ఎక్కువైనా లేదు అంటే వాటర్ తక్కువైనా ఇదిగోండి ఇలా ఎల్లో కలర్ ఫామ్లోకి వస్తుంది. ఇంకా ఈ పువ్వు అయితే పోయినట్టే దాని సంగతి. ఇదిగో చూసారు ఇది ఎంత గ్రీన్గా ఉంది, ఇది ఎల్లో కలర్లో వచ్చింది. అక్కడ ఉన్నాయి కూడా చూడండి గ్రీన్లో ఉన్నాయి. అలా గ్రీన్గా ఉండాలి, ఇలా ఎల్లో కలర్ ఫామ్లో ఉండొద్దు. ఎల్లో కలర్ ఫామ్లో వచ్చిందంటే ఇంకా వెళ్ళిపోతాయి. పోన్లేండి ఏం కాదు, 1 2 వచ్చినా కానీ అవి మంచి హెల్తీగా ఉంటే చాలా అనిపిస్తుంది నాకైతే. ఎక్కువ రావాలని కాదు, వచ్చినాయి మంచిగా స్ట్రాంగ్గా ఉంటే చాలు. మరి బుజ్జి బుజ్జిగా 10 వచ్చినా కంటే ఓ 2 ఉండి 2 మంచిగా వచ్చినాక మంచిగా. ఇగోని వాటి కింద ఉన్నటువంటి కుండీల కింద ఉన్నటువంటి బాస్కెట్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా తీసేసి ఉంటుంది. ఇగోని వంకాయలు కూడా చూపిస్తాను రండి. అఖిల్కి మొన్న ఇక్కడ ఎక్కడో కనిపించింది అన్నారు కానీ ఇప్పటి వరకు అది బయట పడతలేదు. ఇంకొన్ని బుజ్జి వంకాయలు చూడండి.
ఇదిగోండి వంకాయలు కనిపించాయా? ఇంకోటి వంకాయలు, మూడు నాలుగు వంకాయలు ఉన్నాయి దీనికి. ఇదిగోండి, దీనికి ఇంకొక వంకాయ, ఐదు వంకాయలు. మనకైతే ఐదు చెట్లు ఉన్నాయి. ఇదిగోండి, మూడింటికి కాయలు వచ్చి ఇంక వీటికి ఇంకా కాయలు స్టార్ట్ కాలేనట్టున్నాయి. ఇవన్నీ ఇప్పుడిప్పుడే స్టార్ట్. అబ్బా, ఇగోండి, ఎప్పుడైతే కాయలు స్టార్ట్ అయితే అప్పుడే పెస్ట్ కూడా స్టార్ట్ అయితే, నువ్వు వచ్చినావా నీ వెనకాల నేను వస్తా అని వస్తుంది అది. దాంతో వచ్చిన తలనొప్పి అదొకటి. ఇంకోటి నేను పెయింట్ వేసేటప్పుడు అన్నీ తీసేసి ఉంటే కిందికి వెళ్ళి అన్నీ తీసేస్తే మళ్ళీ ఒకసారి నీట్గా ఊడ్చేసుకొని వేసారు. ఇంకోటి అంజీరు, మొన్న ఒక అంజీరు వచ్చింది కానీ మొత్తం అంతా వక్కిపోయినట్టుగా వచ్చి ఉండే. ఈసారి అంటే మునగ చెట్టు వస్తుంది, పురుగు వస్తుంది, వస్తుంది, పురుగు వస్తుంది. ఇవన్నీ సర్దాలంటే మళ్ళీ మంచి టైం పడుతుంది. ఇంకోటి మన కట్టెల పొయ్యికి కావాల్సిన సామాన్లు, కట్టెలు. ఇది ఒక్కటే వచ్చింది దీనికి డ్రాగన్, ఇంకెక్కడ రాలేదు. ఇదిగోండి దానిమ్మలు కూడా బాగానే వస్తున్నాయి. ఇదిగోండి చెట్టు చూడండి, ఇగో మొన్ననే పెస్ట్ వస్తే తీసేసిన, ఇగో మళ్ళీ స్టార్ట్ అయింది చూడరా. ఇగో దానిమ్మకి మొత్తం కాయ నిండా వస్తుంది. అదే మనం ఇచ్చే పోషకాలు మొత్తం అదే తినేస్తుంది. కాయని పెరగనీయకుండా. ఇగోండి దీంట్లో కూడా మొత్తం అదే ఉంది. ఇట్లా వస్తే కోపం వస్తుంది అసలు. మనం ఇంత ప్రేమ పెంచుకుంటే మొత్తం అవే తినేస్తే ఎట్లా చెప్పండి. కాయను పెరగనియ్యాలి కదా. మొన్న కూడా ఈ చెట్లకి ఈ కాయలకు వచ్చిన మొత్తం అంతా దించేసిన. 2 3 4 5 6 కాయలు వచ్చాయి వీటికైతే. చూడండి, ఒకటి, అదిగోండి 2, అదిగోండి 3 4 5 6. నేను లెక్క ఇక్కడ మిస్ అయింది. 2 3 4 5 6 కాయలు వచ్చాయి దీనికి. దీనికి 1 2 3 కాయలు వచ్చాయి. 3 కాయలు వచ్చి ఇంకా చిన్న చిన్న పిందెలు పిందెలు ఉన్నాయి. అటు సైడ్ ఏమైనా ఉన్నాయా? ఏం లేదు. ఇంకోటి దీనికి ఒక కాయ మొన్న తెంపినాము. ఇప్పుడు చూడండి 3 ఇక్కడ ఉన్నాయి, ఇంకొకటి 4, ఒకటి 5 ఉన్నాయి. 5 ఇంకొకటి బుజ్జికాయ అక్కడ వచ్చింది. అలా మనము లెక్క పెడుతుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది తెలుసా కాయల్ని.
ఇంకోటి దీన్ని కూడా మిల్లీ బగ్, మిల్లీ బగ్గును చూస్తే చిరాకు అనిపిస్తుంది అసలు. ఎంత తీసేసినా కానీ నేను వస్తా, నేను వస్తా, నేను వస్తా అని ఎంబడ పడతా ఉంటా, పోరగాళ్ళు ఎంబడ పడ్డట్టు మన వెనకాల. మనము మట్టి ఇట్లా ఉంది కదా, మట్టిల పైన మూత పెట్టుకుందాం, వానకు తడిచిపోతుంది మట్టి అంతా. మట్టి ఉన్న కంటైనర్స్కి తర్వాత మనము ఫర్టిలైజర్స్ తయారు చేసుకున్నాం కదా, ఇదిగోండి రైస్ ఫ్రూట్స్ రెండు కలిపేసి చేసుకున్నాను. దీంట్లో కూడా వాన పడనీయద్దు, వాన వాటర్ పడితే పురుగు వచ్చేస్తుంది. ఇలా రోజు కలపాలి. రోజు కలిపితే మర్చిపోకుండా తొందరగా పర్మెంటెడ్ అవుతుంది. మనం మర్చిపోయినాం అనుకో, అది కూడా మెల్లగా అయితే పర్మెంటెడ్, అంతే తేడా. ఒక్కోసారి కలుపుతుంది, ఒక్కోసారి కలుపుతుంది. ఇదిగో నేను చెప్తా ఉంటాను కదా, కొబ్బరి చిప్పల్లో కూడా మొక్కలు పెంచుకోవచ్చు అని. ఇదిగోండి ఎంత మంచిగా వస్తాయి చూడండి, ఇలా గుత్తులు గుత్తులుగా మంచిగా వస్తాయి, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంత చిన్న వాటర్ బాటిల్లో ఎన్ని కాయలు వచ్చాయి? 2, 3, 4, 5, 6, ఇదిగోండి 7, ఇదిగోండి 8. అసలు ఇట్లాంటి అద్భుతాలను చూస్తే ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి. 2, ఇదిగోండి చూపిస్తాను, 3, 4, 5, 6, ఇదిగోండి 7, ఇదిగోండి ఇక్కడ 8. ఎంత మంచిగా అనిపిస్తాయి అసలు. ఈ కొమ్మకు రాలేనట్టుంది. అవి కాయగా కన్వర్ట్ కానీ కన్వర్ట్ కాకపోని కానీ ఆ యొక్క ఫీల్ డిఫరెంట్ అనిపిస్తుంది. అసలు చిన్న కంటైనర్ కాబట్టి రావట్లేమో, అసలు 3-4 ఇయర్స్ నుండి వస్తూ ఉన్నాయి అవి. దానికి దీనికి ఇంక ఈ సంవత్సరం రాలే పూత, దీనికి కూడా మంచిగా పూత వస్తుంది. ఇప్పుడు మల్లె చెట్టు దగ్గరికి వెళ్ళిపోదాం. ఇంకా చూడండి ఎంత మంచిగా ఉందో స్కై, ఆకాశం మీద ప్రశాంతంగా ఉండి ఎంత ముద్దుగా అనిపిస్తుంది కదా. ఇదిగో మన పక్క వాళ్ళ మిద్దె తోట, వాళ్ళదే కొబ్బరి చెట్టు. ఇదిగోండి నల్లేరు, నా కొమ్మ ఇరిగిపోయిందా? కొమ్మ ఇరిగిపోయింది, కొమ్మ ఇరిగిపోయింది. రేపు ఎల్లుండి ఇది నల్లేరంతా కట్ చేసుకుని నల్లేరు టమాటా కర్రీ చేసుకుందాం. మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ వస్తుంది. ఇంకో 2-3 రోజుల తర్వాత కట్ చేసుకున్నాం అనుకోండి. ఆల్రెడీ మొన్న నల్లేరు టమాటా కర్రీ చేసి, నల్లేరు పచ్చడి చేసా, టమాటా కూడా వేయలే, ఓన్లీ నల్లేరు చేసా. చాలా మంచిది ఆరోగ్యానికి. ఎంత బాగుంది చూడండి ఆకాశము, అలా సముద్రము, ఎంత బాగా అనిపిస్తుంది అసలు.
ఇంత బాగుంది కదా వ్యూ అయితే, సూపర్గా ఉంది. చూస్తున్న వ్యూ చూస్తున్న కొద్దీ, ఆకాశం చూస్తున్న కొద్దీ మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడైతే మనం కిందికి వెళ్ళేసి ఇంకా మల్లెపూలు తెంపుకొని వెళ్ళిపోదాం. అదిగోండి, చిన్నగా ఉన్నప్పుడు మీకు గుర్తుకుందా, అలా మేఘాలు వస్తూ ఉంటే అమ్మ ఆకాశం ఇట్లా నడుస్తూ ఉందని, వాన వస్తుందని అట్లా అనుకునే వాళ్ళం కదా. ఇదిగోండి పువ్వులు, అదిగోండి పూలు విచ్చుకుంటున్నాయి కూడా అప్పుడే. నువ్వు లేట్ చేసావు నేను విచ్చుకుంటా అనేసి అనుకున్నట్టునేవి. ఇదిగోండి పూలు విచ్చుకోవడం కూడా అవుతుంది అప్పుడే. చిలక రోజు ఈ టైంకి విచ్చుకోవు. వర్షం పడింది కదా, ఒక వర్షం పడేసరికి పూలన్నీ విచ్చుకుంటున్నాయి. ఇప్పుడు విచ్చుకున్నాయి అనుకోండి, మనము వర్షం పడిన వాటర్ అంతా పువ్వు లోపలికి వెళ్ళిపోతుంది. అందుకని బాధ అంతే. చెట్టు చూడండి, ఒక వర్షం పడగానే ఎంత పచ్చగా కనిపిస్తుందో కదా. పువ్వులు మొగ్గలుగా ఉన్నప్పుడు తెంపడమే మంచిగా అనిపిస్తుంది తెలుసా. మల్లెపూలు పూలు అయిపోయిన తర్వాత తెంపాలంటే ఆస్తి అనిపిస్తుంది ఏందో కానీ, ఇప్పుడైనా కానీ తెంపడం అప్పుడైనా కానీ తెంపడం, కానీ మొగ్గగా ఉన్నప్పుడు తెంపడం ఈజీ, పువ్వులాగా మారిన దానికంటే. నా చున్నీ అంతా ఊడుస్తుంది బిల్లని. ఒక్క నిమిషం చూడండి. ఇప్పుడు చెప్తా ఉంటాం కదా, మనం ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ద్వారా మొక్క ఇంత పెద్దగా ఉంది చూడండి. వేరే పువ్వు తెంపుతాం, దానికి ఏదో వెంట్రుక ఉంది. ఇంత మంచిగా అనిపిస్తుంది కదా అలా గ్రీన్లో వైట్గా ఉంటే పువ్వులు. టీ తాగేసిండ్రా ఫ్రెండ్స్? ఏం చేసిండ్రు? ఇంకో వారం అయితే పిల్లల స్కూల్ స్టార్ట్. ఇంకా 10 రోజులు అనుకోండి, సెకండ్ 10th 12th ఇంకో 10 డేస్. ఈరోజు అఖిల్ ఈ స్కూల్కి వెళ్ళేసి బుక్స్ తీసుకొచ్చినట్టు. సగం బుక్స్కి కవర్లు వేసినాము, ఇంకో సగం బుక్స్కి కవర్లు వేయాలి. ఇంత మంచిగా విచ్చుకునేది. ఇలా విచ్చుకున్నప్పుడు ఎప్పుడు చూడలేం కదా మనం మన తోటల పువ్వులు.